హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ ఉసిరికాయలతోటి కారపొడిని చేస్తున్నానండి. ఉసిరికాయలు తినడం వల్ల మన స్కిన్కి, హెయిర్కి అన్ని విధాలా చాలా యూజ్ అవుతాయి ఉసిరికాయలు. దీంతో రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటారు కదా. నేను ఇక్కడ కారపొడి చేశానండి, చాలా బాగా కుదిరింది. ఈ కారపొడిని తయారు చేయడానికి నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్న ఉసిరికాయలని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు తురుముకొని ఇలా ఒక ప్లేట్లో ఒక 2-3 గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ని వేసుకొని ఆరబెట్టుకున్న ఉసిరికాయ తురుమును బాండీలో వేసేసుకొని దగ్గరే ఉండి కలుపుకుంటూ చక్కగా ఈ తురుము పొడి పొడిలాడేలాగా వేయించుకోవాలి. ఇది వేగడానికి కాస్త టైం పడుతుందండి. మంటని సిమ్లో పెట్టుకొని దీన్ని చక్కగా వేయించుకోవాలి. నేను ఇక్కడ వంటని ప్రిపేర్ చేస్తూ పక్కన ఈ ఉసిరికాయ తురుముని వేయించుకుంటున్నాను. ఇది చక్కగా వేగి మనకి ఒక అరగంటకి నాకు ఇలా రెడీ అయిందండి. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిన దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక అరకప్పు నువ్వులను కూడా వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని నువ్వులు చిటపటిలాడేలాగా వేయించుకున్న వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 2 స్పూన్లు నూనెను వేసుకొని అర స్పూను మెంతుల్ని వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులో 4 స్పూన్లు ధనియాలు, అలాగే 2 స్పూన్లు మినప్పప్పు, చిటికెడు ఇంగువని వేసుకొని ఇవి కాస్త రంగు మారేదాకా మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు మారిన తర్వాత ఇందులో గుప్పెడు కరివేపాకుని, 2 స్పూన్లు జీలకర్రని, అలాగే 4-5 తొలకలు చింతపండుని, అలాగే మన కారానికి తగ్గట్టు 15-20 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకొని చక్కగా ఇవన్నీ బాగా వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేగిన దీనిలో ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కళ్ళు ఉప్పుని రుచికి సరిపడినంత వేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేయాలి. ఇలా వేగిన వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఉసిరికాయ తురుముని రాత్రే తురిమేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని అలా వదిలేసి పొద్దున్నే వేయించుకున్నా కానీ సరిపోతుందండి. అలా చేయడం వల్ల ఉసిరికాయ తురుము అనేది త్వరగా వేగిపోతుంది. ఇక్కడ పూర్తిగా చల్లారినాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీని పల్స్ మోడ్లో ఆపుకుంటూ చక్కగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే నువ్వులను కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే వేయించి పెట్టుకున్న ఉసిరికాయ తురుమును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని పల్స్ మోడ్లో ఆపుకుంటూ మిక్సీ వేసుకున్నామంటే మన కారపొడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇక్కడ చూసారు కదా కారపొడి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రెడీ చేసుకున్న ఈ కారపొడిని ప్లేట్లోకి తీసుకొని మిక్సీ వేయడం వల్ల ఇది కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, ఆరిపోయిన తర్వాత గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నామంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయ కారపొడి రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఉసిరికాయలు మనకి మార్కెట్లోకి ఎక్కువే వస్తున్నాయి కదా, మీరు ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసిన దాన్ని చక్కగా మనం రోజు వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.